ప్రజారోగ్య సమస్యలు అనేక మన ముందు ఉన్నాయి ఇందాక అనుకున్నట్టుగా ఎయిర్ పొల్యూషన్ వాటర్ పొల్యూషన్ అలాగనే ఫుడ్ పొల్యూషన్ అన్నీ ఉన్నప్పటికీ కూడా అన్నిటికన్నా మించిన పెద్ద సమస్య ఏమంటే ఈరోజు ఆరోగ్యానికి సంబంధించిన సమస్య ఆరోగ్యానికి సంబంధించినట్టు మనం ప్రధానంగా లో కార్బోహైడ్రేట్ వాడము హై ఫ్యాట్ హెల్తీ ఫ్యాట్ హై హెల్తీ ఫ్యాట్ వాడము అలాగే ప్రోటీన్ మాత్రం స్టాండర్డ్గా ఒకే మోతాదులో ఉంటుంది ఈ మూడు పాలడం వల్ల మన ఆరోగ్యాన్ని సరి చేసుకోవచ్చు ఈరోజు జీవనసేనియ వ్యాధులు ఇప్పటికిప్పటిగా ప్రపంచవ్యాప్తంగా విపరీతంగా పెరిగాయి మన కానీ అమెరికా దేశంలో కూడా ఇలాగే ఉన్నాయి సో ముఖ్యంగా మన దేశంలో అన్ని ప్రైవేట్ ఆసుపత్రులు గవర్నమెంట్ ఆసుపత్రులు ఈ జీవనశైలి వ్యాధుల కాంప్లికేషన్స్ వల్ల కిక్కిరిసి ఉన్నాయి సో దీనికి ఒకటే మార్గం ఒకటే మార్గం అయిందంటే మనము కార్బోహైడ్రేట్ డైట్ను తగ్గించడము అలాగనే హెల్త్ ఇఫ్యాక్ట్ను పెంచడము నార్మల్ ప్రోటీన్ డైట్ తీసుకోవడము అలాగే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయడం ఇది చేయగలిగితే అద్భుతమైన భద్రాలు అన్ని రివర్స్ చేయొచ్చండి మొత్తం డయాబెటీస్నే మొత్తము రివర్స్ చేయొచ్చు ఒబేసిటీని పూర్తిగా తగ్గించవచ్చు అండ్ పీసీఓడి లాంటి కండిషన్స్ ఈరోజు ప్రెగ్నెంట్ అయ్యేది అవ్వకుండా చాలామంది పెళ్ళైన తర్వాత ఇబ్బంది పడుతున్నారు అలాగనే కొంతమంది పెళ్ళి కాని యువతులు కూడా ఉన్నారు వాళ్ళకు ఏంటంటే ఈ ఈ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ శరీరంలో విపరీతంగా ఇన్సులిన్ రెసిస్టెంట్ ఉంటుంది సో వీళ్ళందరికీ కూడా ఈ పెళ్లి కాని యువతులు ఓబేసిటీ వల్ల ఆ పెళ్లి కాని యువతులు కానీ పెళ్ళి అయిన తర్వాత పిల్లలు కలగని ఓబేసి పీపుల్ దాని దేంతో సఫర్ అవుతుందంటే పాలిసిస్టిక్ ఓరియర్ డిసి ఓరియ ఓవేరి అంటారు పీసీ ఓఎస్ అంటారు దీని వల్ల ఉన్నప్పుడు పిల్లలు కలగరు సో ఈ డైట్ తీసుకుంటే ఇప్పుడు మా పరిశోధనలో ఐదు మంది పార్టిసిపేట్ చేస్తే దాంట్లో ఇద్దరు ఇద్దరికి సంతానోత్పత్తి కలిగింది ఎప్పుడైతే కార్బోహైడ్రేట్ తగ్గించారో అప్పుడు వెంటనే వాళ్ళు కన్సీవ్ అవ్వడం జరిగింది సో అద్భుతమైన పథకాలు ఇది సంపా సాధిస్తున్నాము దానికి అనేకమైన మాకు సహకరిస్తున్నారు ప్రొఫెసర్లు విజయవాడలో ఉన్న ఒక అనే డాక్టర్ మాకు సహకరిస్తున్నారు కేసులు ఆవిడే ఇస్తారు మాకు మతము ఈ కేసులన్నీ కూడా ఎవరైతే తన దగ్గరికి వస్తున్నారో వాళ్ళని మాకు ఇవ్వడం వల్ల ఎవరైతే ఈ సమస్యలు ఉన్నాయో వాళ్ళందరూ తగ్గించగలుగుతున్నాము సో ఇది చాలా తేలిక అంటే భయపడతారు భయపడకుండా తేలిక ఈ ఫాలో అవ్వచ్చు కాబట్టి దయచేసి సైన్స్ నమ్మాలి అలాగనే హిస్టరీ తెలుసుకోవాలి సైన్స్ నమ్మకపోతే మనకు అర్థం కాదు అందుకనే దీనికి సంబంధించిన పాంప్లెట్ ఒకసారి కూడా చదవమని అందరు ప్రజలందరికీ విజ్ఞప్తి చెప్తున్నాను పాంప్లెట్ చదివితే మీరు కంప్లీట్గా సెన్సిటైజ్ అవుతారు తర్వాత డైట్ షెడ్యూల్ మీకు ఎవరు కావాలంటే వాళ్ళకి డైట్ షెడ్యూల్ పెడతాము ఆ డైట్ షెడ్యూల్ ద్వారా మీరు ఫాలో అవ్వచ్చు మీకు ఏదైనా సమస్యలు సలహాలు ఉన్నప్పుడు కూడా డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు పాంప్లిక్లో నెంబర్ ఇచ్చాను అలాగా లేదంటే ట్రస్టు నిర్వాహకులైన మాలాద్రే దగ్గర నెంబర్ ఉంటుంది మీ సమస్యలు కూడా మేము పరిష్కారం చూపిస్తాము సో భ్రమల్లో పడద్దు అంటే మందులో మాత్రం పరిష్కారం కాదు మందులు మాత్రమే అన్నిటికీ పరిష్కారం మందుల వల్ల షుగర్ లెవెల్స్ తగ్గుతాయి తప్ప ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనే దాన్ని తగ్గించలేము అందువల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించాలంటే కార్బోహైడ్రేట్ తప్పనిసరిగా తగ్గించాల్సిందే